పాటి కుక్క కాటు కేసులు చాలా ఎక్కువ అయ్యాయి ఈ మధ్య మండలంలో. ఇద్దరికి కలిపి 210 కేసెస్ వచ్చాయి లాస్ట్ మీటింగ్ నుంచి ఈ మీటింగ్ వరకు. ఇది ఇంతకుముందు కూడా ఒకసారి దృష్టికి తీసుకొచ్చాము. యావరేజ్గా ప్రతి వన్ వీక్లో ఓపీలో 5-6 కేసెస్ అన్న కుక్క కాటుతో వస్తున్నారు. ఆ ప్రాబ్లం దాంతోపాటు ప్రజెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి యాక్టివ్గా జరుగుతున్నవైతే ఫీవర్ సర్వే ఒకటి జరుగుతుంది. సీజనల్ డిసీజెస్ వచ్చే సీజన్ కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ క్లైమేట్ చేంజ్ ఇదంతా ఉంటుంది కాబట్టి ఫీవర్ సర్వే చేస్తున్నాము. ప్రజెంట్ మండలంలో అయితే మలేరియా కేసు కానీ డెంగ్యూ కేసు కానీ ఏది నమోదు కాలేదండి. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాము. ఫీవర్ సర్వేలో కూడా చాలా రేర్గా ఉన్నాయి కేసెస్, అయితే ఎక్కువ లేవు ఫీవర్వి. లాస్ట్ ఇయర్తో పోలిస్తే చాలా తగ్గాయి ఈ ఇయర్ కేసెస్. దాంతోపాటు డయేరియా కేసెస్ కూడా లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ తగ్గాయి. మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ ఇంతవరకు మా వాళ్ళు NCD-CD survey చేశారు, కొత్తగా cancer cases, sugar, BP cases identify చేయడానికి. ఈ సర్వే ద్వారా ప్రతి ఊర్లో యావరేజ్గా కొత్త కేసులు, అంటే ఆల్రెడీ షుగర్, బీపీ మందులు వాడే వాళ్ళు కాకుండా కొత్తగా 50 నుంచి 60 మందిని ఐడెంటిఫై చేశారు యావరేజ్ ప్రతి ఊర్లో. అండ్ RBSK programme, Rashtriya బాల స్వచ్ఛత కార్యక్రమం కింద పిల్లలకి స్కూల్లోనే స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. సో that వాళ్ళకు ముందే ఏమన్నా ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్కి కానీ అవి ముందే ఏమన్నా డిజార్డర్స్ అవన్నీ ఐడెంటిఫై చేయడానికి. దాని ద్వారా లాస్ట్ ఇయర్ మా పిహెచ్సి కింద 28 మందిని ఐడెంటిఫై చేశాము. కొత్త ప్రాబ్లమ్స్ రాకముందే ఇప్పుడిప్పుడు కొంచెం మైల్ స్టోన్స్ రీచ్ అవ్వని వాళ్ళని దానిలకు DAC అని మనకు నంద్యాలలో ఒక సెంటర్ ఉంది, అక్కడికి పంపించి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. దానివల్ల చాలామంది పిల్లలు వాళ్ళ అడల్ట్ స్టేజ్కి వచ్చేసరికి 18 ఇయర్స్ వచ్చేసరికి నార్మల్ పిల్లల్లాగా గ్రోత్ వస్తుంది వాళ్ళకు. అదొక కార్యక్రమం జరుగుతుంది. దాంతోపాటు NCD-CD survey ద్వారా కూడా క్యాన్సర్ కేసులు కూడా కొత్తగా 8 మంది సస్పెక్ట్స్ని పంపించాము. ఎవరికి డయాగ్నోస్ అవ్వలేదు కానీ ఒక్క క్యాన్సర్ కేసు మాత్రం ఐడెంటిఫై చేయడం జరిగింది లాస్ట్ సర్వే వల్ల. ప్రజెంట్ అయితే కొంచెం అందరికీ ఈ మీటింగ్ ద్వారా చెప్పాలనుకుంది అయితే మేము స్టార్ట్ చేసాము survey and fever survey and awareness program start చేశాము. సో కొంచెం అందరూ మీ మీ ఏరియాస్లో నీళ్లు కాగబెట్టుకొని తాగడము అలాంటి వాటి మీద అవగాహన కల్పిస్తారని కోరుకుంటున్నాను.